S S nine న్యూస్కు స్వాగతం. వినాయక విగ్రహాల నిమజ్జనం సంబంధించిన రూట్ మ్యాప్ను పరిశీలించిన కామారెడ్డి జిల్లా ఎస్పీ. బాన్సువాడ పట్టణానికి వినాయక ఉత్సవాల్లో భాగంగా అందుకు సంబంధించిన ఏర్పాట్లు పరిశీలించేందుకు కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర బాన్సువాడకు విచ్చేయడం జరిగింది. ఆయన వినాయక విగ్రహాల నిమజ్జనంకు సంబంధించిన రూట్ మ్యాప్ను అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. పాత బాన్సువాడ చావడి వద్దకు చేరుకున్న ఆయన గ్రామ పెద్దలతో, వినాయక మండపాల నిర్వాహకులతో పలు విషయాలను చర్చించారు. అనంతరం పట్టణంలోని కలికి చెరువు వద్ద నిమజ్జనం ప్రాంతాన్ని ఆయన పరిశీలించారు. సంబంధిత అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వినాయక ఉత్సవాల్లో భాగంగా ముందుగా పీస్ కమిటీ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. వినాయక మండపాల నిర్వాహకులతో సైతం సమావేశం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. జిల్లాలో గత సంవత్సరం గాను మూడు వేల ఆరు వందల వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయగా బాన్సువాడలో రెండు వందల నలభై వరకు గతంలో వినాయక మండపాలను ఏర్పాటు చేశారని, గత సంవత్సరం శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు జరుపుకున్నట్లు ఈసారి కూడా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. నిమజ్జనం సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ విషయంలో, ఫైర్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని నిర్వాహకులకు ఆయన సూచించారు. నిమజ్జనం సమయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు ఆయన తెలిపారు. పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది అందుకోసం తగిన ఏర్పాట్లు చేస్తున్నారని ఆయన తెలిపారు.
ఇంక్లూడింగ్ అన్ని క్యాష్లతో ఫస్ట్ గణపతి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. తీసుకురావడం
ఒకసారి చూద్దాం అది రూట్ కొంచెము చూసుకుంటే నాకు కూడా ఏమేమి ప్రిపరేషన్స్ చేయాలి ఉంటుంది తెలుస్తుంది.
సరే సార్. మీరు వచ్చిన తర్వాత లా ఆర్డర్ చార్జ్ చాలా టైట్ అయింది సార్. అవును సార్.
వాళ్ళ కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు, డిస్టర్బ్. అవసరమైతే రెండు రెడీ స్పేర్లో పెట్టుకుంటారు.
ఇది ఇవి క్లోజ్ చేస్తారా? పిల్లలు ఏమైనా పోయి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా విగ్రహాలు పెట్టే ఆర్గనైజర్స్ తోటి వాళ్ళతో కూడా ఒక సపరేట్ మీటింగ్ కూడా తీసుకోవడం జరిగింది. గత ఏడాది తో కంపేర్ చేస్తే గత ఏడాది సుమారు మూడు వేల ఆరు వందల విగ్రహాలు మనకి మన జిల్లాలో ప్రతిష్ఠించబడ్డాయి. వాటి నిమజ్జనం కూడా పీస్ఫుల్ కంప్లీట్ అయింది. అండ్ మన బాన్సువాడలో సుమారు రెండు వందల నలభై ఐదు విగ్రహాలు గత ఏడాది ఇన్స్టాల్ చేయబడ్డాయి. ఈ ఏడాది కూడా డేటా అన్ని కూడా క్యాప్చర్ చేస్తూ ఆర్గనైజర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళ విగ్రహాల డీటెయిల్స్, హైట్ కానీ విడ్త్ కానీ అవి స్పెసిఫై చేస్తే దానికి తగ్గ ఏర్పాట్లు చేయడానికి, ఆ, ఇంకా బాగా చేయడానికి మాకు ఆస్కారం ఉంటుంది. సో ఇమర్షన్ డే రోజు ముఖ్యంగా ఆ, ఏడో తారీఖు గ్రహణం వస్తుంది కాబట్టి చాలామంది ఆరో తారీఖు లోపే ఈ ఇమర్షన్ కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో దానికి తగ్గ ఏర్పాట్లు అన్నీ కూడా ఆ, ముమ్మరంగా చేస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారు కూడా దానికి సంబంధించి కోఆర్డినేషన్ మీటింగ్, అందరికీ రూల్స్ అండ్ క్లారిటీ కూడా, అంతా కూడా ఎవరు ఏం పని చేయాలి, ఎవరు ఏ ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఈ రోజు కూడా సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు ఆల్రెడీ స్టార్ట్ చేసినారు. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ కానీ, పోలీస్ నుంచి కానీ ఏమైతే బందోబస్తు ఏర్పాట్లు అన్ని చేయాల్సినాయో, క్రేన్ ఏర్పాట్లు అవన్నీ కూడా ఆ, చేయడం జరుగుతుంది. సో ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ గత ఏడాది కన్నా కూడా ఈసారి చాలా వైభవంగా చేసుకుందాము. బట్ కొన్ని ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఫైర్ గురించి, ఎలక్ట్రిక్యూషన్ అండ్ ఇక్కడ ఇమర్షన్ పాయింట్ దగ్గర ఏమన్నా యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేస్తూ మనం అన్ని ఏర్పాట్లు చేసుకుందాము. ముఖ్యంగా మన చాలా చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి కాబట్టి ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా చిన్నగా ఉన్నాయి, అవి తగిలి ఏమైనా ఎలక్ట్రిక్యూషన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసుకుంటూ, ముఖ్యంగా పిల్లలు, యంగ్ పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆ రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ఉత్సవాలు కూడా ఆ, చాలా వైభవంగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ ఉత్సవాలు, ఈ గణేష్ ఉత్సవాలు మన జిల్లాలో చాలా సేఫ్గా, చాలా హై లెవెల్లో సెలబ్రేట్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో Banswada sub collector Kiranmayi, D S P Vittal Reddy, C I Ashok, municipal commissioner Raju మరియు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.